మనిషి తాను తినే ఆహారాన్ని తినే ముందు కంచంలో ఉండగా రెండు చుక్కలు నీళ్లు చల్లి పరమేశ్వర ఇది నువ్వు నాకు ఇచ్చిన ఆహారం దీన్ని సమర్పించి నేను తీసుకుంటున్నా అంటే గుళ్ళో మహానైవేద్యం పెట్టిన పుణ్యం ప్రతి మనిషికి వస్తుంది మీరందరూ అన్నం తినే ముందు ఆ పని చేయండి ఆ పుణ్యం మీకు అందరికీ వస్తుంది కాస్త రెండు చుక్కలు ఇది బ్రాహ్మణులు మాత్రమే చేస్తారనుకోకండి అందరూ చేయించింది ఈ నీళ్లు చల్లడానికి బ్రాహ్మణ ఎందుకమ్మా ఇక్కడ మంచి ఉన్నాయి గ్లాసులో ఉన్నాయి కాస్త కుడిచేత్తో రెండు చుక్కలు నీళ్లు తీసి అన్నం మీద జరగడం అంతేకాదు ఇంకో పద్ధతి చెబుతున్నాను అన్నం తినే ముందు అన్ని పదార్థాలు వడ్డించాలి కింద పక్కన పళ్ళెల్లో పెట్టినా సరే భూకాంతంలో పెట్టినా సరే అన్నీ వడ్డించాలి అప్పుడే నైవేద్యం పెట్టాలి అలాగే అన్నం అన్నీ ఒడ్డించాక దైవేద్యం పెట్టాక దేవుడికి దండం పెట్టుకున్నాక ఇది నువ్వు ఇచ్చిన ఆహారం నీకు సమర్పిస్తున్న తండ్రి నన్ను దయచూడు అని ఒక్క రెండు మెతుకులు నోట్లో వేసుకుని ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ అని మనం అందరం అనలేకపోవచ్చు రెండు మెతుకులు నోట్లో వేసుకుని దేవుడు తినట్టుగా అనుకుని మిగిలిన అన్నం తినాలి కొంతమందికి ఉండే దుర్లక్షణం ఏమిటంటే పచ్చడి వేస్తే పచ్చడి నాకేయడం స్వీట్ వేస్తే స్వీట్ నాకేయడం